అదేలే.
కరెక్ట్ రీజన్ చెప్పాలిరా నువ్వు. నా మాకొద్దంటే ఇప్పుడు అవసరం పోయిందా? అరే నా నేను చేసిన తప్పేందో కనుక్కోవాలి కదా నేను. మాట్లాడాలి, అందరిని కూర్చోబెట్టి నేను మాట్లాడతా.
అయితే
అదే ఆఫీస్కి వస్తా అంటే మా డాడీని తీసుకొని వస్తున్నా రేపు, ఏదైతే అదైంది ఖచ్చితంగా అడుగుతా, గట్టిగానే అడుగుతా ఈసారి.
రేపు ఏం చేయంటే ఆ,
కాదురా శ్రావణ అన్న వాళ్ళకి ఫోన్లు చేస్తాంటే అసలు ఎత్తట్లేదు ఎందుకు? వచ్చి ఆఫీస్ లో మాట్లాడదామంటే రీజన్ లేకుండా పంపించారు, రీజన్ లేకుండా పంపించారు.
అదేలే.
కరెక్ట్ రీజన్ చెప్పాలిరా నువ్వు. నా మాకొద్దంటే ఎట్లా? ఇన్ని రోజులు వర్క్ చేసిన ఇప్పుడు అవసరం పోయిందా? ఇప్పుడు అవసరం పోయిందా? అరే మరి ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి ఒక మాట చెప్పాలి కదా.
అక్క
అరే నేను ఆఫీస్కి వచ్చి మాట్లాడారా అన్నతోటి, శ్రావణ్ అన్నతోటి, ఇస్మాయిల్ తోటి, అందరితో మాట్లాడాలి నేను. అన్నకు ఆఫీస్కి వెళ్దాంపా, పోదాం పారా.
ఇప్పుడు ఎందుకులే అక్క మళ్ళా.
మరి నేను అడగాలి కదా, ఖాళీగా ఉండి ఏం చేయను నేను, ఖాళీగా ఉండి ఏం చేయను నేను. సరే ఇస్మాయిల్ చేయి, నువ్వు ఉన్నావు గట్టైనా.
సరే సరే, నేను ఇస్మాయిల్ అన్నకు ఫోన్ చేస్తా ఒకసారి.
హలో, ఫోన్ ఎప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా, ఫోన్ లిఫ్ట్ చేయనందుకు?
హలో, ఆ చెప్పు. పనిలో ఉన్నా చెప్పు.
కాదు మరి యువతల వాళ్ళని పంపించారు, మాట్లాడాలని తెలియదా? తీసుకొచ్చినావు మమ్మల్ని చెప్పి ఇప్పుడు పంపించారు, ఏ రీజన్ తో పంపించారని అన్నని అడగొద్దా నువ్వు?
ఉమ్. అక్కడ పెట్టడం వరకే.
ఏది
అవును, అక్కడ పెట్టడం వరకే నా పని, పెట్టడం వరకే నా పని. చేయడం నీ పని నచ్చితే వాళ్ళు పెట్టుకుంటారు, నచ్చకపోతే తీసేస్తారు, అది వాళ్ళ ఇష్టం.
నేను వర్క్ చెప్పింది చేస్తనే ఉన్నాగా,
అవును, నువ్వు మాట్లాడుకోవాలి కదా, నువ్వు వాళ్ళతో మాట్లాడుకో, నా వర్క్ నచ్చలేదా లేకపోతే ఏంటి అని వాళ్ళతో మాట్లాడుకో, వాళ్ళు ఆన్సర్ ఇస్తారు.
వాళ్ళు ఫోన్లే లిఫ్ట్ చేయట్లేదు. అన్న ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్తా ఉన్నారు.
నేనేమంటున్నాను, ఫోన్ చేయి ఇప్పుడు ఒకసారి, ఫోన్ చేయి, చెప్పు, ఫోన్ చేయి, ఆఫీస్కి వెళ్ళి ఒకసారి వెళ్ళి మాట్లాడు, ఏంటో కనుక్కో.
అన్నకు మొన్న ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. చేస్తావు కొంచెం నువ్వు కూడా మాట్లాడవచ్చు కదా, తీసుకొచ్చింది నువ్వేగా.
ఎందుకు? ఆ, నేను మాట్లాడు నేను మాట్లాడు.
అస- అజిత్ అన్నకు ఫోన్ చేయక్క ఒకసారి.
ఆ రోజు అన్నకు చెప్పిన శ్రావణానికి ఆఫీస్కి వచ్చి మాట్లాడుతున్నా అంటే వాళ్ళు ఏదో రీజన్ చెప్పారు, వద్దు అది ఇది అనుకుంటా. అరే నా నేను చేసిన తప్పేందో కనుక్కోవాలి కదా నేను. అరే నా నేను చేసిన తప్పేందో కనుక్కోవాలి కదా నేను.
ఇంకా ఏమి
డైరెక్ట్ తెలుసుకుంటే బాగుంటదిరా. అసలు ఫోన్ లో
అదే ఏం రీజన్ చెప్పకపోతే మీ డాడీని తీసుకొస్తా అన్నావు కదా, తీసుకొస్తా.
మా డాడీని తీసుకొస్తా నేను రేపు తీసుకొస్తా.
అదేగా, ఉంటే అయిపోయిందిగా.
మా డాడీని తీసుకొచ్చి అసలు కరెక్ట్ రీజన్ ఏంటి అని అడుగుతా. మరి ఫోన్లు ఎత్తారు, ఫోన్లు ఎత్తుంటే మా డాడీని దాకా పోయేది కాదు. ఫోన్లు ఎత్తారు, ఫోన్లు ఎత్తుంటే మా డాడీని దాకా పోయేది కాదు కదా.
అరే ఏ రీజన్ లేదురా, నువ్వు నాకు వద్దు అంటే ఈ ఛానల్ కి వద్దు అది అంటే ఈ ఛానల్ కి వద్దు అది అంటే ఇస్మాయిల్ తీసుకొచ్చిండు, మాట్లాడాలా లేదా? మాట్లాడకుండా ఆ నువ్వు చెయ్యలేదు, వాళ్ళు చెప్పినట్టు చేయలేదు అంటే మాట్లాడాలి.
చెప్పి
అందరిని కూర్చోబెట్టి నేను మాట్లాడతా. అదే ఆఫీస్కి వస్తా అంటే మా డాడీని తీసుకొని వస్తున్నా రేపు, ఏదైతే అదైంది ఖచ్చితంగా అడుగుతా, గట్టిగానే అడుగుతా ఈసారి
రేపు ఏం చేయంటే ఇస్మాయిల్ అన్నని శ్రావణ్ని వీళ్ళందరినీ పిలు పిలిచి మాట్లాడు కూర్చొని. అసలు ఏంది రీజన్ లేకుండా పంపించేశారు, అవసరం ఉన్నంతసేపు వాడుకుని వదిలేశారు అన్నట్టు మాట్లాడు, అంతసేపు వాడుకుని వదిలేశారు అన్నట్టు మాట్లాడు.
మాట్లాడతా నేను.
సరే అక్క, మరి రేపు రా ఫోన్ చేసి.
రేపు మా డాడీని తీసుకొని వస్తారా నీకు పక్కా ఏదైతే.
సరే సరే అక్క, జాగ్రత్త, బాయ్.
సరే బాయ్ రా.